Sakhi the house of Kanchi weaves groups అని మీకు తెలుసు కదండి. మంగళగిరి, గుంటూరు, ఆ తర్వాత హైదరాబాద్ బ్రాంచులు ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఇప్పుడు ప్రస్తుతం నేను విజయవాడలో ఉన్నాను. నేను శేఖర్ గారిని అడగడం కూడా జరిగింది. ఎందుకంటే ఎప్పుడు మనం స్టోర్లో మనకి సురేష్ చూపిస్తున్నాడు, చాలా వెరైటీస్ చూస్తున్నాం, అలాగే అక్కడ కొనేసుకుంటూ ఉన్నాం. నాకు ఒక చాలాసార్లు నేను అన్నాను కూడా శేఖర్ గారితో, ఏమండి నేను ఒకసారి మీకు సంబంధించి అంటే మీ వేర్ హౌస్ ఎట్లా ఉంటుంది, మీ దగ్గర ఎంత రెడీ స్టాక్ ఉంటుంది, ఇటువంటివన్నీ కూడా తెలుసుకోవాలనే ఆసక్తితో నేను అడిగినప్పుడు మీరు ప్రశాంతంగా అంటే లీజర్గా రండి, హడావుడి హడావుడిగా రావద్దు, నేను అన్నీ కూడా చూపిస్తాను అన్నారు.
అవును. యెస్. అవును.
ఇది మీ గోడౌన్. ఇప్పుడు ప్రస్తుతం మనం Sakhi గ్రూప్స్కి సంబంధించిన వేర్ హౌస్కి వచ్చామండి.
అవునండి. ఇక్కడ వేర్ హౌస్‌లో వచ్చేటప్పటికి నెంబర్ ఆఫ్ ఇప్పుడు మనకి బ్రాంచ్‌కి ఒక 10, 10 కావాలన్నా, 20 కావాలన్నా ఇక్కడ రెడీ టు అవైలబుల్ అనమాట.
ఓ
ఇప్పుడు ఇది కొత్తగా వచ్చిన డిజైన్. మొత్తం అంతా కూడా మనకి సిల్క్ బేస్ పైన టోటల్ పైతానీ బోర్డర్.
ఓకే.
ఇప్పుడు ఇలాంటివి వచ్చేటప్పటికి మనకి వేర్ హౌస్‌లో వచ్చేటప్పటికి నెంబర్ ఆఫ్ అనమాట. ఆన్‌లైన్ నుంచి ఏ ఆర్డర్ వచ్చినా సరే మనకి ఆ బ్రాంచ్‌కి ఏదైతే నీడ్ ఉందో ఆ ఐటమ్ మొత్తం కూడా మనం ఇక్కడి నుంచి సెండ్ చేసేస్తాము. ఎప్పటికప్పుడు రీఫిల్లింగ్ అంతా కూడా ఇక్కడి నుంచి అనమాట.
అందుకేనండి నాకు అర్థమైంది. ఎప్పుడు కూడా సఖీలో మనం షూటింగ్ చేసిన తర్వాత చీరలకు డిమాండ్ వస్తే ఒక్కళ్ళకి లేదని చెప్పలేదు వీళ్ళు.
మన అవును.
ఎలా అని అనుకునేదాన్ని. ఎందుకంటే సాధారణంగా మనం ఎక్కడ ఏ స్టోర్లో చేసినా ఒక 100 చీర, మహా అయితే 150 చీర అయిపోతుంది.
అవును.
మళ్ళీ స్టాక్ రీస్టాక్ రావాలంటారు. అలా లేకుండా వీళ్ళు మనం ఎంతమంది అడిగినా కూడా అంతమందికి సప్లై చేశారంటే వెనకాల కారణం ఇది.
అంతే అండి. ఇదిగోండి ఇప్పుడు ఇవి ఉన్నాయి మనకి డిపెండింగ్ ఆన్ అందులో ఇంకొకటి ఏంటంటే ట్రేడింగ్ వేరు, కాంట్రాక్ట్ లూమ్స్ వేరు, ఓన్ లూమ్స్ వేరు. ఇక్కడ 3 కాన్సెప్ట్స్ వస్తాయి.
ఓకే.
కొన్ని వచ్చేసప్పటికి టోటల్లీ ట్రేడింగ్. ట్రేడింగ్ అంటే వాడి దగ్గర ఉన్నదే మనం కొనుక్కొచ్చుకోవాలి, అమ్మాలి, చేసేయాలి.
అవును.
మనం ఆ వేస్లో లేము. ఫస్ట్ నుంచి కూడా అవే కాదు మనది. మొత్తం అంతా కూడా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా హ్యాండ్లూమ్ వీవర్స్ అయితే కనుక కొన్ని కాంట్రాక్ట్ లూమ్స్ పెట్టుకుంటూ ఉంటాము. అలాగే కొన్ని డిజైన్స్ ఉన్నాయనుకోండి, చెప్పాను కదా మనకి నెట్లో చేసిన స్టూడెంట్స్ వాళ్ళతోటి కొన్ని డిజైన్స్ చేయించుకొని స్పెషల్లీ మనం వాళ్ళతోటి కొన్ని డిజైనింగ్ చేయించుకోవడం, మనం ఓన్ డిజైన్స్ క్రియేట్ చేసుకోవడం మన బ్రాంచ్లో ఏంటంటే 80% ఉంటుంది. 20% అనేప్పటికీ గిఫ్టింగ్ వెరైటీకి అవన్నీ కూడా మనం అంత కాన్సన్ట్రేట్ చేయవసరం లేదు. లో రేంజ్ ఐటమ్ అంతా కూడా మామూలుగా ఇచ్చేస్తాం. ఇప్పుడున్న ఈ టిష్యూస్ ఫుల్ ట్రెండింగ్, కానీ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ గోడౌన్ నుంచి హోల్సేల్ వాళ్ళకి ఎక్కువ వెళ్ళిపోతున్నాయి, స్టోర్కి కూడా రాలేదు.
అవును. అచ్చా, మీ షాప్ కాకుండా, మీ గ్రూప్స్ కాకుండా మీరు మళ్ళీ హోల్సేల్ వాళ్ళందరికీ కూడా ఇస్తున్నారు.
సెలబ్రిటీ sarees అని అయ్యని హోల్సేల్స్ మీన్స్ చాలామంది ఏంటంటే బయట రీసేలర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఓ.
మనం అలా కాదు, మనకులాగా స్టోర్స్ మెయింటైన్ చేసే వాళ్ళే కొంతమంది ఉంటారు.
అచ్చా.
వాళ్ళకి కొన్ని ఇంటర్నల్ అంటే మన ఫర్మ్ నేమ్తో సంబంధం లేదు, మన వేర్ హౌస్ నుంచి పర్చేస్ చేసుకొని వాళ్ళు స్టోర్ మెయింటెనెన్స్ చేస్తారు. అందుకనే మనం ఇంత క్వాంటిటీ ఇవ్వగలుగుతున్నాము, ఇంత ప్రైజింగ్ ఇవ్వగలుగుతున్నాము. ఆఫర్లు ఉన్న టైంలో కూడా మనం ఆఫర్లు పెట్టకుండా ఆఫర్ రేట్గా చీర ఇవ్వగలుగుతున్నాము.
అవును.
ఎందుకంటే మనం లిఫ్టింగ్ అనేది అంత ఎక్కువ ఉంటుంది, ప్లస్ మన డిజైన్ అనేది ఎక్కువ ఉంటుంది దానివల్ల.
ఎక్కువ.
అలాగే ఇప్పుడు ఇవి ఉన్నాయి ఈ పట్టులో మన దగ్గర నెంబర్ ఆఫ్ అసలు మన దగ్గర 3000 దగ్గర నుంచి 3 lakh వరకు Sakhi the house of Kanchi weaves పెట్టింది పేరు అనమాట.
పట్టు sarees.
ఇవన్నీ కూడా మినిమం రేంజ్. ఇవన్నీ ఎంత మనకి 5995 రూపీస్. ఫస్ట్లో మీరు Sakhi ఓపెనింగ్ కట్టుకొచ్చారు, ఇవాళకి కూడా మాకు అది నాగశ్రీ బుట్ట.
అవును,
ఆ బుటా కాన్సెప్ట్లో మనకి 3000 నుంచి 4000లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఇవ్వగలం.
<laughs> అచ్చా,
డిస్కౌంట్ అనే మాట ఇవ్వం కానీ
అవును, సేమ్ శారీ అండి, ఎంత బాగుందో చక్కగా సేమ్ శారీ.
ఇది చాలా ఇవ్వగలం. ఇవన్నీ ఈరోజు మనకి అన్ని బ్రాంచెస్కి డిస్పాచ్ అవుతున్నాయి అనమాట ఐటమ్. ప్లస్ అది కాక శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఈ ఐటమ్ అంతా కూడా ఇంకా దగ్గర దగ్గర మనకి ఇంకా 5000 చీర ఫిల్లింగ్ అవ్వాల్సింది ఉంది.
ఇవన్నీ ఓకే.
ఇప్పుడు శ్రావణం కలెక్షన్ మనకి శ్రావణ మాసం ఉంది, ఇంకా ముందు ముందు అకేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే మొన్నటి వరకు కొద్దిగా మూడం ఉండటం వల్ల కొన్ని అకేషన్స్ తక్కువ, గృహప్రవేశాలు, పెట్టుబడి చీరలు చాలా ఉన్నాయి అన్నమాట.
అవును,
ఇవన్నీ కూడా
అంటే ఇప్పుడు మీరు అన్ని స్టోర్స్కి పంపించేది ఇక్కడ ఉంటాయి మొత్తం, ఈ గోడౌన్ నుంచి వెళ్తాయి.
అవును. ఈ గోడౌన్లో ఆల్మోస్ట్ మనతో కాంట్రాక్ట్ తీసుకున్న ఒక 25 షోరూమ్స్ ప్లస్ మా యొక్క 8 stores, 33 stores, each one స్టోర్లో దగ్గర దగ్గరగా 10,000 చీర, అంటే 3 లక్షల చీరలు మనం ఎప్పుడు బ్యాక్ ఎండ్లో ఉండాల్సిందే.
మీ దగ్గర ఉన్నాయి. చాలా మంది ఏంటో కలకత్తా దాకా వెళ్ళిపోయి కొనుక్కు తెచ్చుకుంటాం అని అంటూ ఉంటారు. కొత్తగా శారీ బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళకి నేను మీకు ఒక మంచి పరిచయం చేస్తున్నానండి.
ఇవన్నీ 6000, 7000లో మంచి బ్రొకెట్స్ అనమాట.
చాలా బాగున్నాయి, ఎంత బాగుంది.
ఒకప్పుడు ఏ డిజైన్లు మనం 14,000, 15,000లో ఉండేవి.
అవును,
ఇప్పుడు మన కస్టమర్స్ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో మనం ఆఫర్ ఇవ్వకుండా డైరెక్ట్ వే ఇచ్చేస్తున్నాం. 6995 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది ఇంత గ్రాండ్ శారీ.
ఎంత ఇప్పుడు ఇవి ఒకవేళ తీసుకోవాలంటే ఇప్పుడు మనం గొడవ నుంచి చూపిస్తున్నాం కాబట్టి మీ స్టోర్స్ ద్వారా బుక్ చేసుకుంటే ఫోటో పెట్టి.
పర్లేదు, అందుకనే మనం సెంట్రలైజ్డ్గా ఒకటే నెంబర్ పెట్టుకున్నాం. వేర్ హౌస్ అయినా, ప్యాట్నీ అయినా, మంగళగిరి అయినా అందరికీ మనకి కస్టమర్ కేర్కి ఒకటే నెంబర్ ఇచ్చాము. సో ఆ ఎంక్వైరీ మొత్తం ఇక్కడికి వస్తుంది. వాళ్ళు ఏ బ్రాంచ్ అయితే బుక్ చేసుకున్నారో వాళ్ళతోటి వాళ్ళకి అక్కడి నుంచి డెలివరీ వెళ్ళిపోతుంది, ఆ ప్రాబ్లం లేదు.
అచ్చా, చాలా బాగుందండి. శ్రావణ మాసం స్పెషల్గా పట్టు చీర Sakhi వారి గ్రూప్స్ నుంచి. సో మీకు ఏమైనా నచ్చితే కూడా మీరు ఆయా బ్రాంచులు మీరు దగ్గర ఉన్న దాన్ని బట్టి మీరు నెంబర్ పెట్టి చక్కగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా పట్టు చీరలు అవన్నీ ఉంటాయండి. అంటే ర్యాక్ల వైజ్గా ఉంటాయా లేకపోతే ఎలా?
ఇవన్నీ మనం కొన్ని రేంజ్ వైజ్ పెడతాము, కొన్ని బ్రాంచ్ వైజ్ పెడతాము.
ఓ
ఇప్పుడు ఈ ప్రింట్ చాలా ట్రెండింగ్లో ఉంది. ఇది వచ్చేసేటప్పటికి 1695లో జనరల్గా మంగళగిరి వాళ్ళు వీళ్ళందరూ చేస్తున్నారు. దానికన్నా బిఫోర్ మనం ఎప్పటి నుంచో ఈ జూట్ వెరైటీ మీద మనం నెంబర్ ఆఫ్ పీసెస్ మెయింటైన్ చేస్తున్నాము.
చాలా బాగుంది సారీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
కంఫర్ట్ అండి మెయిన్ ఏంటంటే లైట్ వెయిట్, జూట్ సిల్క్, సిల్కీగా ఇష్టపడిన వాళ్ళకి ఇది బాగుంటుంది.
చాలా బాగుంది, చాలా బాగుందండి, మంచిగా ఉంది. అంటే Sakhi వారి గ్రూప్స్ నుంచి మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి, మీకు వెంటనే కూడా వచ్చేస్తాయి హాయిగా.
అలాగే అవును,
ఇవన్నీ కూడా అలా ఫ్యాన్సీ నుంచి మన పట్టు వరకు కూడా.
ఇవన్నీ కొద్ది బాక్సెస్లో ఉన్నాయి కాబట్టి వీడియోకి అంత రావు. ఇవన్నీ కలర్ టు కలర్, ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్క పీస్కి మనం అన్ని మెయింటైన్ చేస్తాము. ఇవన్నీ కూడా ఇంకా ప్రైజింగ్ చేసి ఇంకా మనం ప్యాకింగ్ చేయాల్సినవి.
ఓ
ఇవన్నీ కూడా పట్టు. ఇవన్నీ ఇప్పుడు
అచ్చా, ఇలా ప్యాకింగ్ కలర్ చార్ట్గా తీసుకోవాల్సి ఉంటుంది.
అంతే. ఇవన్నీ కూడా మనం బ్రాంచ్కి డిస్ప్లే చేసి చేస్తున్నాము. ఇవన్నీ కూడా బ్రాంచ్లకు వెళ్తున్నాయి ఇవాళ.
అచ్చా,
ఎందుకంటే ఇవాళ బుధవారం కదా, మనం ఇవాళ పంపిస్తే వీకెండ్ సాటర్డే సండేకి ఫుల్ సీజన్ ఉంటుంది కాబట్టి.
ఇవన్నీ ప్యూర్ పట్టు వస్తాయేమో, ప్యూర్ రియల్ పట్టు అండి.
ఇవన్నీ ప్యూర్ రియల్ పట్టు. మీరు అప్పుడు గ్రీన్ కలర్ బుటాస్ అవన్నీ కట్టేవాళ్ళు కదా, వాటిల్లో
ఎంత బాగున్నాయో సార్. అవునవును. <laughs> అచ్చా, చెక్స్ వచ్చి ఎంత బాగున్నాయో sarees.
చెక్స్, స్ట్రైప్స్, బుటీస్, number of designs అనమాట.
అన్ని బాక్సులు రెడీ అయిపోయాయండి. మొత్తం మన హైదరాబాద్లో ఉన్న 2 బ్రాంచులకి, గుంటూరు, మంగళగిరి అన్నీ వెళ్ళిపోతాయి.
ప్యాకింగ్ వెళ్ళిపోతుంది. ఎక్కువ ఏంటంటే మనకి షోరూంలోకి వెళ్ళగానే వీవింగ్స్ ఎక్కువ కనబడుతూ ఉంటాయి. మొన్న మీరు ఆల్రెడీ రెడీమేడ్ బ్లౌజెస్ అన్నీ కూడా చేశారు కదా, ఇవన్నీ కూడా వర్క్ ప్యాటర్న్స్
అవును, రెడీమేడ్ బ్లౌజెస్కి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎంతమంది అడిగితే అంతమందికి వెంటనే ఇక్కడి నుంచి మీకు చక్కగా వెళ్ళిపోతాయి.
ఇచ్చేయచ్చు.
ఓకే,
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ సెక్షన్, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్లో వచ్చేస్తాయి.
మొత్తం హ్యాండ్లూమ్ వస్తుంది.
ఇవన్నీ ఫుల్ హ్యాండ్లూమ్ sarees. ఏదైనా గిఫ్టింగ్కి ఇవ్వాలన్నా చేయాలన్నా 1000 1500 దగ్గర నుంచి ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి.
బాగుంది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ వస్తాయండి. ఇంకా చాలా స్టాక్ ఉంది.
ఇవన్నీ కూడా కలర్ టు కలర్.
మనం ఏంటంటే కొంతవరకు
ఇప్పుడు మనకి పాటూరి పట్టులు ఇవన్నీ కూడా
ఇవన్నీ ఆయా స్టోర్స్కి.
పాటూరు పట్టులో కూడా మీకు గ్రామ్స్ వైజ్గా ఇందులో మనకి 1300 దగ్గర నుంచి 2200 వరకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ పాటూరు పట్టులో కొద్దిగా మనం ఏదైనా ప్రింటెడ్ బ్లౌజ్ అది డిజైన్ చేసుకుంటే కచ్ వర్క్ అని అలాగా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఒకసారి ఇది ఒక షూట్ చేయాలి. ఎంత ఉంటాయండి ఇవి?
ఇవన్నీ మనకి చెప్పాను కదా మనం ఇందులో 1300 దగ్గర నుంచి మార్కెట్లో అవైలబుల్.
ఆహా,
ఇది వచ్చేసప్పటికి హెవీ క్వాలిటీ, మార్కెట్లో 2495 అలా ఉంటుంది. ఇది మనం 1895 మెయింటైన్ చేస్తున్నాము.
చాలా బాగుంది.
ఇందులో గ్రామ్స్ తగ్గితే కనుక ఇందులో మనం 1395లో కూడా ఈ క్వాలిటీలో ఇవ్వచ్చు, డిపెండింగ్ అంతే.
ఇది కూడా గ్రామ్స్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనకి పట్టు వస్తుందండి, ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. నేను ఒకసారి Sakhi హైదరాబాద్ బ్రాంచ్ నుంచి తప్పకుండా మీకు చేసి కలర్స్ చూపిస్తాను.
అందులోని ఇది కట్టారనుకోండి రెడ్ ప్రెజెంట్ ఈ లూమ్ కొద్దిగా స్లోగా ఉంది నాకు, ఈ వీవర్ కొద్దిగా సిక్లో ఉండటం వల్ల మీ వీడియో చూడగానే ముందు నాకు రెడ్ కలర్ పంపించండి అంటూ ఉంటారు.
<laughs>
మీకు ప్రమోషన్ ఇవ్వాలి అని అంటే స్టాక్ పర్ఫెక్ట్గా చూసుకొని ఇవ్వాలి మేము, అదొక పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట.
ఖచ్చితంగా, ఎందుకంటే మా సబ్స్క్రైబర్లు కూడా క్వాలిటీకి పెద్దపీట వేస్తారండి కదా.
అసలు మీ బాందిని బ్లౌజ్ కూడా అసలు ఎలా ఉందంటే అలా ఉంది, చాలా బాగుంది.
కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి, చాలా బాగుంది హ్యాండ్లూమ్ శారీ. ఇవి ఇంకా ప్రొడక్షన్ అవుతుంది, రావాలి.
అవును,
వచ్చాక తప్పకుండా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఎంత ఉంటుంది సార్ ఇది?
1895 అండి.
అచ్చా, 1895.
అవును, ఇందులో ready to 4 pieces available ఉన్నాయి.
చాలా బాగుందండి, pure handloom sari, రెడీగా ఉన్నాయి.
ఈ లూమ్ కనుక రన్నింగ్లోకి వస్తే కనుక మనకు 50-60 sarees వరకు రావాల్సినవి ఉన్నాయి.
అవును,
1895 రూపీస్. ఇందులో కూడా ఇంకో 3-4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కానీ ఏంటంటే ఇది లూమ్ కొద్దిగా మనకి పెట్టిన వెంటనే సిక్ అవ్వడం వల్ల మనం రెడీ టు ఇవ్వలేం.
హ్యాండ్లూమ్ sarees.
అవును, ఇవన్నీ హ్యాండ్లూమ్ పాటూరులో వస్తాయి అన్నమాట.
నెక్స్ట్ ర్యాక్ కూడా చూద్దాం రండి. ఇక్కడ ఇంకా మనకి పాటూరు వంటి హ్యాండ్లూమ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఈ మొత్తం ఈ లైన్ అంతా కూడా మొత్తం గొడౌన్ అనమాట. ఇక్కడ నుంచే
ఈ లైన్ ఒకటే కాదు, ఒక్కసారి మీరు కరెక్ట్గా జూమ్ చేసుకుంటే కరెక్ట్గా మనం ఒక ఎల్ షేప్లో ఉన్నాం అనమాట.
ఓ
దీంతో పాటు ఆ చివరి వరకు కూడా దగ్గర దగ్గరగా 10,000 SFTలో ఈ బిల్డింగ్ మొత్తం ఉంది.
ఓకే ఓకే, ఇంకా అచ్చా,
అందులో ఇది మొత్తం టోటల్లీ మనం వేర్ హౌస్కే ప్రెజెంట్ వాడుతున్నాము.
ఇంకా చాలా ఉందండి, అప్పుడే అయిపోయింది అనుకున్నాను.
ఇదేంటండి ఇలా విజయవాడ విజయవాడ ప్యాట్ని ప్యాట్ని అలా బోర్డులు పెట్టారు?
ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి బ్రాంచెస్కి డివైడ్ అవుతుంది. ఈ వీక్ వీక్ మనకి అక్కడ ఎంతైతే సేలింగ్ ఉంటుందో దాన్ని బట్టి మళ్ళీ వెంటనే మనం వాళ్ళ కేటాయించిన స్టాక్లో తీసేసి వాళ్ళకి రీఫిల్ చేసేస్తాము.
ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి మొత్తం.
మీకు షోరూంలో ఉన్న ప్రతి చీర ఇక్కడ ఉంటుంది. ఇంకా అక్కడ లేనివి కూడా కొన్ని ఇక్కడ అడిషనల్గా ఉంటాయి. ఎందుకంటే వన్ బై వన్, ఎందుకంటే మీ వీడియో పడినప్పుడల్లా మేము కొత్త వెరైటీ అందించాలి, కలర్ చార్ట్ అందించాలి, అవన్నీ గ్రూప్గా సెట్ చేసుకుంటాము.
అందించాలి. అవును, చాలా బాగున్నాయి. ఇది విజయవాడ బ్రాంచ్కి వెళ్ళేది.
అవును
నెక్స్ట్ మనం కేపీహెచ్పికి వచ్చేసాం. కొత్త వెరైటీ నేను ఇక్కడ చూసేయచ్చు.
అవును. ఇవన్నీ మనకి ఇవన్నీ లైట్ కలర్స్ ఆల్రెడీ బ్రాంచ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇంకా వేరే అదర్ కాంటాక్ట్ షోరూమ్స్ ఉన్నాయి అన్నాం కదా.
ఇవి ఎంత ఉన్నాయండి ఇప్పుడు ప్రస్తుతం లేటెస్ట్ ట్రెండ్?
ఇది వచ్చేసేటప్పటికి లేటెస్ట్ ఫుల్ ట్రెండ్ అండి, 1695 రూపాయలు, 1695.
బాగుందండి ఇప్పుడు ప్రస్తుతం ఇది ట్రెండ్
మనం ఆఫర్ ఇవ్వవసరం, ఆఫర్ రేట్లో మనం చీర ఇచ్చేస్తున్నాం.
అంతే. Sakhi వారు ఎప్పుడు ఇవ్వరండి, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, క్వాంటిటీ కూడా ఉంటుంది. ఎన్ని కావాలన్నా కూడా మనకి దొరుకుతాయి. ప్రస్తుతం ఇది ట్రెండింగ్. ఈ బ్లౌజ్ వస్తుంది ప్రింటెడ్.
ప్రింటెడ్ బ్లౌజ్. వీటిల్లో వచ్చేటప్పటికి మనకి పేస్టల్ కలర్ షార్ట్ ఒకటి వస్తుంది, డార్క్ కలర్ కొద్దిగా బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు, అవి పేల్ కలర్స్ అంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అని చెప్పి ఇవి డార్క్ కలర్స్.
అచ్చా, నేను నెక్స్ట్ కేపీహెచ్పికి వచ్చేస్తున్నాయండి. ఇవి నేను షూట్ చేస్తాను. ఒకవేళ ఈలోగా మీకు నచ్చితే బిన్నీ ప్రింట్ sarees మీకు తెలుసు కదా, మన ఫ్లోరల్ ప్రింట్ అన్ని ప్రింట్లు కట్టాం కదా, అవే sarees మీకు చక్కగా చాలా కొత్త మోడల్లో వచ్చాయి. 1695.
ఇవన్నీ భాగల్పూరి వర్క్స్ అంతకుముందు ఆల్రెడీ మనం వీడియో చేసాము. ఇవి మళ్ళీ కొద్దిగా రిపీటెడ్ ఆర్డర్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయి అనమాట. మాకు ఆన్లైన్ కన్నా కూడా ఇది రెడీ టు రన్నింగ్ స్టోర్కి బాగుంది స్టెప్పింగ్ ఇది.
బాగుందండి, ఎంబ్రాయిడరీ చేస్తారు చక్కగా.
ఇప్పుడంతా ఎంబ్రాయిడరీ ట్రెండింగ్. ఒకప్పుడు దీంట్లో ప్రింటెడ్స్, ప్లెయిన్లు నెంబర్ ఆఫ్ సేల్ చేసాము. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ ఎంబ్రాయిడరీ.
ఎంత ఉంటుంది ఇది?
ఇది వచ్చేసప్పటికి మనకి 1595.
1595 ఎంత బాగుందో చూడండి. మీరు రిటర్న్ గిఫ్ట్స్కి కూడా ప్లాన్ చేసుకోండి.
ఇందులో ఇంకా అసలు మీకు చాలా కలర్స్, చాలా డిజైన్స్, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
రెడ్ అయితే చాలా బాగుందండి. రెడ్ అయితే చాలా
మీకు కలర్ వైజ్గా కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, చాలా ఉన్నాయి.
రెడ్ అయితే చాలా బాగుంది కలరు. నా బ్లౌజ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది.
అవును,
ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ చాలా బాగుంది.
మెయిన్ ఫ్యాబ్రిక్లో అసలు మనం ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అవ్వం.
ఇంకొకటి కూడా ఏంటంటే Sakhi వారి బ్రాంచ్ నుంచి ఎప్పుడు కూడా లేటెస్ట్ వస్తాయి. మీరు కేపీహెచ్పీలో నేను చేస్తున్న బట్టి మీరు చూసే ఉంటుంటారు. అసలు గద్వాల దానికైతే మంచి రెస్పాన్స్ అండి.
చాలా అంటే ఇప్పుడు మనం ఏమంటున్నామంటే ఈ ప్యాటర్న్ అనేది అందరూ మెయింటైన్ చేస్తారు. మనం స్పెసిఫిక్గా మనం డిజైనింగ్ చేయించుకున్న ఈ బుటా కానివ్వండి, చూడండి ఎంత నీట్గా ఉంటుందో. రెగ్యులర్ మనకి ఏదో పెద్ద పెద్ద వర్క్లు అలా కాదు, మనం ఏది చేసినా సరే ఆఫీస్ వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, లేకపోతే కొద్దిగా ఎక్కువ sarees కట్టే వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్న వేరియేషన్స్ తోటి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇవ్వగలుగుతాం, నెంబర్ ఆఫ్ క్వాలిటీ ఇవ్వగలుగుతాం.
సింపుల్. ఒకటి ఏంటంటే క్లాస్ డిజైన్స్, క్లాస్ కలర్స్ అండి. నేనే Sakhiలో చాలా కొనేస్తాను చీరలు, ఏ మాట కా మాట చెప్పుకోవాలి. ఇది ఏంటంటే మనకి చక్కగా సింపుల్గా ఎంబ్రాయిడరీ ఇచ్చి మీరు హైలైట్ చేశారు.
అవును,
అలానే రేటు కూడా కాదు, 1595 మాత్రమే. ఇవన్నీ కేపీహెచ్పికి వచ్చేస్తాయండి. నెక్స్ట్ మనం వెళ్దాం, జాగ్రత్త పైకి తగులుతుంది, వంగాల్సి వస్తుంది.
ఇవన్నీ
ఇవన్నీ గిఫ్టింగ్ రేంజ్ మనకి 595, 695 రెగ్యులర్ అనమాట.
ఓ.
ఈచ్ వన్ కలర్కి ఇప్పుడు ఇవి ఉన్నాయనుకోండి, ఎవరన్నా తిరుపతి వెళ్ళే వాళ్ళు లేకపోతే హల్దీ ఫంక్షన్స్ కాను డిఫరెంట్ పర్టికులర్ మాకు ఎల్లో కావాలి, మాకు ఒక థీమ్ ఉంది అనుకున్న వాళ్ళకి ఇలా కలర్ థీమ్ ఎప్పుడు కూడా మన దగ్గర రెడీగా ఉంటాయి అన్నమాట.
ఓ. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఇవంతా కూడా ఇవన్నీ కూడా మనకి నెంబర్ ఆఫ్ క్యాజువల్స్ గిఫ్టింగ్ రేంజ్లో అవి ఇదిగా ఉంటాయి అన్నమాట.
అవన్నీ ప్యాట్లీకి వచ్చేస్తాయండి. ఇవన్నీ మొత్తం కేపీహెచ్పికి వచ్చేస్తాయి. విజయవాడ డైరెక్ట్ నేను మీకు స్టోర్ చూపిస్తాను. నాకు ఫేవరెట్ స్టోర్ ఏంటంటే వసుధ. అప్పుడప్పుడు సురేష్ ఏడిపిస్తూ ఉంటాడు, మీకు వసుధాని మించి ఇచ్చామంటే కేపీహెచ్పిలో ఉంటాడు. కానీ ఎంతైనా వసుధాలో నాకు చాలా బాగా నచ్చుతుంది.
ఇదంతా కూడా స్కాలప్ బోర్డర్ తోటి ఇప్పుడు రన్నింగ్ మీకు స్టోర్కి వెళ్ళాల్సిన ఐటమ్ అనమాట. ఇదంతా
బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉందండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ తుస్సులు కీచా టస్సర్ స్టైల్లో వచ్చి మనకి ఇది పైకి వస్తుందండి, ఇది కింది వైపుకి వస్తుంది. స్కాల బోర్డర్ ఇచ్చారు.
రివర్స్లో ఇచ్చాము.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసేటప్పటికి మనకి 1595.
1595. బాగుంది, చాలా బాగుంది. ఇలా వస్తుంది శారీ చక్కగా, ఎంత బాగుందో చూడండి. కొంచెం హైలైట్ చేశారు. ఇదివరకు మనం మధ్యలో ఉన్న ఫ్యాబ్రిక్ కట్టేవాళ్ళము, దానికి కొంచెం స్కాల బోర్డర్ ఇచ్చి హైలైట్ చేశారు.
వాటిలోనే ప్రింటెడ్ బ్లౌజెస్ తోటి మనకి స్పేస్ క్రష్ వస్తుంది.
టిష్యూ వస్తున్నాయి కదా ఇప్పుడు.
ఇది క్రష్కి వచ్చేటప్పటికి చిన్న లేస్ బోర్డర్ అనమాట.
కొత్తగా ఎవరైనా కావాలి అంటే మీరు హోల్సేల్ ఇస్తారా?
హోల్సేల్ పక్కాగా ఉందండి. అంటే ఇక్కడ వేర్ హౌస్లోకి వచ్చేసేటప్పటికి కొద్దిగా రెనోవేషన్ జరుగుతుంది.
అంటే ఇప్పుడు స్టోర్స్ మీరు 10 స్టోర్స్కి ఇస్తున్నారు. ఓకే,
మనకి హోల్సేల్ వచ్చేటప్పటికి ఎక్కువ షోరూమ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి రీసేలర్స్ని కొద్దిగా తక్కువ అడుగుదాం.
అవును. ఇలా వస్తుందండి. ఎంత బాగుంది. ఎంత ఉంటుంది సార్ ఈ శారీ?
ఇవన్నీ అంతేనండి. మనకి ఒక్కసారి చూసి చెప్దాం, ఎందుకంటే మళ్ళీ మన వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒకసారి చూసి అవును.
అదే మీరు మళ్ళీ హోల్సేల్ కదా ఇక్కడ.
ఇది రిటైల్ వచ్చేప్పటికి 1395 అండి. అంటే హోల్సేల్ అయినప్పటికీ చాలామంది ఏమవుతుందంటే, ఇప్పుడు ఇదే మాట మనం మంగళగిరి హోల్సేల్ అని ఎక్స్ప్రెస్ చేసాము. రెగ్యులర్ మనకు అలవాటు అయిపోయిన వాళ్ళకి హోల్సేల్ వెళ్ళిపోతుంది. అది మినిమం మనకు 1 lakh bill చేస్తూ ఉంటారు. ఎవరి 15 డేస్కి 20 డేస్కి ఈచ్ అండ్ యాడ్ ఆన్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం పర్టికులర్గా ఈ 3595 ఉన్నదానికి 100% మనం ఆ వేరియేషన్ చూపించగలుగుతాం. నేను శాంపుల్గా చూడడానికి వచ్చాను, ఇవి ఒక 4 sarees తీసుకెళ్తాను, 6 sarees తీసుకెళ్తాను.
అంటే కష్టం కష్టం.
అలాగా మాకు మంగళగిరిలో ఇష్యూస్ అయినాయి. అందుకని వాళ్ళందరినీ ఏంటంటే మాది హోల్సేల్ ప్రైస్ కావాలంటే మీరు విజయవాడ వెళ్ళండి, మీకు ఏదైనా కావాలి అంటే కనుక ఒక 1 lakh above bill తీసుకుంటే కనుక ఇక్కడ మేము హోల్సేల్ ప్రైస్ చేసిస్తాము అని చెప్పి మనం కస్టమర్కి చెప్తున్నాము.
అయ్యో. 1, 2, 4 చీరలు హోల్సేల్ ఎప్పుడు ఇవ్వలేరండి. హోల్సేల్ అంటే కొంచెం మినిమం మనకి బడ్జెట్ అనేది అవ్వాలి. ఆ బడ్జెట్ని బట్టి వాళ్ళు ఇవ్వగలుగుతారు. ఈ గొడౌన్లో ఏంటంటే మీరు చూసారు కదా, ఇవి fancysarees వరకే. ఇంకా నెక్స్ట్ ఏంటంటే తీసుకెళ్లే పట్టు చీరలు ఆ కలెక్షన్తో మళ్ళీ వేరే ఉంటుంది. మనం ఇప్పుడు గద్వాలు ఇవన్నీ చూసాం కదా, అయితే అవన్నీ కూడా చూపించడం కష్టము. పెద్ద గొడౌన్ కాబట్టి మన టైం కూడా సరిపోదు. కొన్ని వసుధాలో కూడా మనం sarees చూద్దాము. అలాగే వసుధ నుంచి నేను చాలా మంచి వెరైటీస్ అందిస్తాను. ఇక వచ్చేదంతా శుభకార్యాలు కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. చాలా బాగుంటాయి వసుధలో. నాకు బాగా నచ్చే స్టోర్ ఏదైనా ఉందంటే వసుధే. రండి.
నేను ఈ చీర గురించి అడుగుతున్నాను శేఖర్ గారు. నాకేంటంటే ఇది ఎలాగో మీ లూమ్స్ నాకు చూపించారు.
అవును.
ఈ చీర ఎలా తయారవుతుంది అనేది మనం కేపీహెచ్పికి ముందు, అమెరికాకి వెళ్ళటానికి ముందు నేను మీ లూమ్స్ అన్ని తీసాను.
అవును. అవును.
ఈ వర్క్, ఈ డిజైన్, ఈ తయారీ అంతా కూడా చూడాలనుకుంటున్నాను.
ఇవన్నీ కూడా సపరేట్ చేద్దాం మేడం మీకు, ఎందుకంటే ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్. మీకు మీరు అమెరికా వెళ్ళే ముందు ఏదైతే ప్లేన్ చూసారో ఇదంతా చేనేతలతో మనం చేయాల్సిన డిజైన్.
అవును.
ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ. ఈ మిషన్ ఎంబ్రాయిడరీ యూనిట్ ఒక దగ్గర ఉంటుంది, శారీ యూనిట్ ఒక దగ్గర ఉంటుంది, ప్యాకింగ్ యూనిట్ మా వేర్ హౌస్లో ఉంటుంది, సేలింగ్ మా స్టోర్లో ఉంటుంది.
అవును. అవును. <laughs> స్టోర్లో ఉంటుంది. అవునవును.
కాబట్టి దీనికి ప్లస్ మనకి కుకైన్, అసలు మీరు మంగళగిరి ఓన్లీ చూసారు కాబట్టి పట్టు కూడా కుకైన్ పట్టు పురుగు నుంచి ఎలా వస్తుంది, అది మనం డై ఎలా చేస్తాము, ప్రాసెస్ ఎలా అవుతుంది, లూమ్ మీదకి ఎలా అవుతుందని కూడా త్వరలోనే, ఎందుకంటే ఇంకా ముందు ముందు మనం ఓపెన్ అవ్వాల్సిన బ్రాంచెస్ చాలా ఉన్నాయి. వాటికి ముందుగానే నేను మీకు ఎప్పటి నుంచో అనుకుంటానే ఉన్నాము, ఒక మంగళగిరి ఒకటే కవర్ చేసాము లూమ్స్ది.
అవును.
అలాగే ఇంకా మిగిలిన జర్నీ కూడా కంటిన్యూ చేసి బనారస్, కలకత్తా, అజరక్ ప్రింట్లు, జైపూర్లు, ఎంబ్రాయిడరీలు, మిగిలిన రీఫిల్లింగ్ మొత్తం ఒక్కసారి మనం ఒక టూర్ చేద్దాం.
<laughs> Thank you so much అండి. ఎందుకనంటే ఒక చీర ఏదో మామూలుగా ఎక్కడో తీసుకొచ్చేయటం, సేల్ చేయటం అలా కాదండి. వాళ్ళు సొంతంగా Sakhi వాళ్ళు ఇన్ని బ్రాంచులు మెయింటైన్ చేస్తూ మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త ఓపెన్ చేస్తున్నారు. ఇంత మంచి ఆదరణ పొందారంటే దాని వెనకాల ఇవన్నీ కూడా ఓన్ డిజైన్స్ మీరు సొంతంగా తయారు చేయించుకోవడం వలన.
అవును, చెప్పాను కదా మీకు ఇప్పటి వరకు ఏంటంటే ప్రెసెంట్ కొంతమంది ప్రింటెడ్ల మీదే ఉన్నారు. ఇంకా మనం ఇంకొక స్టెప్ ముందుకెళ్ళిపోయి ఎంబ్రాయిడరీ కలెక్షన్ బడ్జెట్ ఫ్రెండ్లీలో.
అవును.
ఒకప్పుడు మనం ఒక 6 months back ఏంటంటే 6,000 దగ్గర నుంచి 9,000 వరకు ప్యూర్ వాటిల పైన చేసాము.
అలా పెట్టాల్సి వచ్చింది. అవును.
ఇప్పుడు ఏంటంటే వచ్చే శ్రావణ మాసం మనకు ఫ్రెండ్లీ బడ్జెట్లో కావాలి, 2,995 రూపీస్కి మంగళగిరి ఎంబ్రాయిడరీ.
ఎంత బాగుందండి కలర్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. ఈ చీరలతోటి నేను త్వరలోనే మీకు కేపీహెచ్పి నుంచి మంచి వీడియో కూడా చేస్తాను.
ఇది ఈ మీకు ఎస్పెషల్లీ మంగళగిరి ఎంబ్రాయిడరీస్ అన్నీ కూడా మీకు మంగళగిరి బ్రాంచ్, అలాగే మీకు అన్ని బ్రాంచ్లోనే అందుబాటులో ఉన్నాయి. ఎస్పెషల్లీ మంగళగిరి అంటే మంగళగిరి మనం ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం కాబట్టి ఇవన్నీ కూడా మీకు మంగళగిరి బ్రాంచ్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది.
అవును.
అదే కలెక్షన్
ఏమనుకోద్దు కానీ నేను ఈ చీర కొనేసుకుంటాను ఇప్పుడు, నాకు ఇచ్చేసేయండి. గొడవల్లో అది ఇచ్చేయచ్చంటారా? పర్వాలేదా?
దీని బార్కోడింగ్ ప్రాసెస్ ఉంటుంది, ప్రాసెస్ చేసి ఇచ్చేస్తాను.
ఎంత బాగుందండి. గొడవల్లోది మనం తీసుకోలేం కాబట్టి అంత రిక్వెస్ట్ చేస్తున్నా. షాప్లో అయితే వాటి పక్కన పెట్టేసేదాన్ని.
ఏం పర్లా, మీరు ఇక్కడికి వచ్చారని తెలియడం కోసం ఇవాళ రేపు ఈ శారీ కట్టుకొని మనం మంగళగిరిలో షూట్ చేద్దాం.
<laughs> తప్పకుండా తప్పకుండానండి. ఎంత బాగుందో శారీ అసలు. ఇవన్నీ 2995 అండి.
995 దగ్గర నుంచి 3295 వరకు ఉన్నాయి.
2995 రూపాయలకి ప్యూర్ మంగళగిరి పట్టుకి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఎంత క్లాస్గా ఉందో చూడండి. ఏదో పవర్లో మనకి పవర్లూమ్ శారీ మీద చేస్తూ ఉంటారు, అలా లేకుండా చాలా ఏ చీరకు ఆ చీర ఎంత క్వాలిటీగా ఉన్నాయో.
మన దగ్గర ఏంటంటే ఫ్యాషన్ డిజైనింగ్ చేసే స్టూడెంట్స్ ప్రతిదీ కూడా pin to pin, pick to pick అంతా వాళ్ళ క్రియేటివిటీ ఉంటుంది. కాపీ అంటే ఎంతసేపు అండి, కాపీ అనేది చాలా ఈజీ.
అవును.
ఇప్పుడు ఇవాళ ఇది ఇచ్చాము, కరెక్ట్గా ఇవాళ మీ వీడియో చూసారు అని అంటే ఒక 1 వీక్ 10 డేస్లో దాన్ని సిమిలర్గా తీసుకొచ్చేసేయటం ఒక పద్ధతి.
అవును. అవును.
ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, నీట్ ఫినిషింగ్. మనకి ఏంటంటే ఇది పెయింట్ వేసినట్టుగా వచ్చిందండి.
Sakhi ఉన్న స్పెషలే మనకి finishing first priority, quality first priority.
అంటే ఇది కూడా చక్కగా మనకి మ్యాటీ వర్క్లా వచ్చిందండి. ఏ చీరకు ఆ చీర, ఒకవేళ ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. హైదరాబాద్లో ఉన్నారా, Sakhi KPHB నుంచి ఆర్డర్ పెట్టుకోండి, లేకపోతే ప్యాట్నీ నుంచి ఆర్డర్ పెట్టుకోండి.
విజయవాడలో ఉంటే విజయవాడ.
విజయవాడ వసుధ, తర్వాత మనకి మంగళగిరి, గుంటూరు, మీరు ఎక్కడైనా కూడా ఇవి పర్చేజ్ చేసుకోవచ్చు. 2995, 2995, శ్రావణ మాసం స్పెషల్. ఒకప్పుడు ఈ మాత్రం చీరలు అంటే ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా మనం 5,000 6,000 పెట్టాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు మనందరికీ అందుబాటులో చాలా బాగున్నాయి. అన్ని చీరలు కూడా సర్దుకుని వెళ్ళిపోవాలి. ఒకసారి ఇది పట్టుకోవాలి, చాలా బరువు అయిందండి.
నా బరువు పెరిగి
ఇదైతే
ఇవన్నీ కూడా మనకి ఈ బ్లాక్ వేసేస్తుంది, తీసేసి బ్లాక్ వేసేస్తుంది.
చాలా బాగున్నాయి sarees అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇవి ఎలా తయారవుతాయి ఏంటి అనేది నేను మీకు ఒక వీడియోని రిలీజ్ చేస్తాను. లూమ్స్ దగ్గరికి వెళ్తానండి రేపు. వెళ్ళి ఆ లూమ్స్ అని కూడా షూట్ చేసి, మనం చీర కొంటున్నాం, చీర యొక్క కష్టం కూడా తెలుసుకుంటే బాగుంటుంది కదా. అంటే చీర ఎలా తయారు చేస్తారు, ఎంత బాగుందో చూడండి. మీకు నచ్చేస్తే మీరు ఆర్డర్ కూడా పెట్టేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఆల్రెడీ గ్రీన్ బ్లౌజులు ఉన్నాయి, పింక్ బ్లౌజులు ఉన్నాయి. అసలు నాకు మామూలుగా నచ్చలేదండి ఈ డిజైన్, ఎంత బాగుందంటే అంత బాగుంది చీర, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ చీర 2995 రూపాయలు మాత్రమే.
95 రూపాయలు మాత్రమే.
చాలా బాగుంది.
కొద్దిగా ఆఫీస్ వేర్కి ఏదైనా వాడాలన్నా ఇవన్నీ. అలాగే రేపు ఇవన్నీ కూడా దగ్గర దగ్గర మనకు 10,000 బ్లౌజ్ పీసెస్ రెడీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపు శ్రావణ శుక్రవారంలో గిఫ్టింగ్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, మహేశ్వరి కాటన్ పైన రెగ్యులర్గా ప్లెయిన్ రూబీలు మనం ఎప్పుడు పెడతానే ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా పక్కన పెట్టేసేస్తున్నారు. అలా కాన్సెప్ట్ ఉండకూడదు అనేసి చెప్పి ఈసారి మనం మహేశ్వరి ప్రింట్ పైన ఇవన్నీ కూడా మహేశ్వరి కాటన్లో ప్రింట్స్ ఇవన్నీ కూడా
బ్లౌజులు అవును, Vijayawada బ్లౌజులు పెట్టింది వేరండి.
4 pieces 4 pieces packing కావాలంటే 4 పీసెస్, సింగిల్ కావాలంటే సింగిల్.
ఇలాంటివన్నీ మనకి విజయవాడలోనే దొరుకుతాయి, ఎక్కడా దొరకవు. చాలా బాగుంటాయి విజయవాడలో బ్లౌజ్ పీసులు.
ఇవన్నీ కూడా ప్యూర్ మహేశ్వరి కాటన్ పైన ప్రింట్లే.
ఎవరికైనా బొట్టు పెట్టి పెట్టడానికి కూడా మనం ఇట్లా 4 తీసుకోవచ్చు, ఇలా ప్యాక్ లాగా తీసుకోవచ్చు.
అవును,
మొత్తం అన్నీ కూడా రెడీగా ఉన్నాయి, అన్ని స్టోర్లకి వచ్చేస్తాయి.
రెడీగా ఉన్నాయి, అన్ని స్టోర్స్కి అవైలబుల్ అనమాట.
మొత్తం మన హైదరాబాద్లో కూడా మాకు మొత్తం
టోటల్ అన్ని స్టోర్స్ అవైలబుల్. ఇవన్నీ ఫ్యాన్సీలో కొద్దిగా పేస్టల్ కలర్స్, కొద్దిగా స్టైలిష్గా కావాలి, జార్జెట్ ఫాలింగ్ మెటీరియల్ కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఎంత బాగుంది చీర, చాలా బాగుందండి. క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ చూడండి మీరు ఎంత బాగుందో, చాలా బాగుందండి. కలర్స్ కూడా చాలా బాగుంది.
ఇవన్నీ 27, అన్నీ మంచి కలర్స్ ఇవన్నీ 2795.
ఎంత ఇది? 279. బ్యూటిఫుల్ sarees.
మొత్తం total 6 colours, 5 colours chart, blue, peach, green and blue.
ఇవన్నీ ఎన్ని స్టోర్ మొత్తం.
ఇవన్నీ కూడా మనకి అన్ని ప్యాకింగ్స్ అయిపోయినాయి.
అంటే పట్టు నుంచి ఫ్యాన్సీ ఇవన్నీ కూడా
ఇవన్నీ టోటల్ ఇవన్నీ కూడా మనకి 250 sarees total Patny బ్రాంచ్కి వెళ్తున్నాయి ఇవన్నీ. ఇవన్నీ అలాగే మనకి కూకట్పల్లికి ప్యాకింగ్ జరుగుతున్నాయి.
కూకట్పల్లికి కొత్త చీరలు వచ్చేస్తున్నాయండి, ఎంత బాగున్నాయో. మంగళగిరి పట్టు, కట్ వర్క్ అన్నీ వచ్చేస్తున్నాయి. మీరు పట్టు చీరలు ఏమైనా కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మనకి అవును సెవెన్. అసలు ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీకు పట్టులో కూడా బోనాలకు సంబంధించి మన దగ్గర మనకి 1000-1500 దగ్గర నుంచి 1,00,000 2 లక్షల వరకు పట్టు వెరైటీలో టోటల్లీ ఫుల్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది మనకి.
అన్నీ బోనాల స్పెషల్ పట్టు చీరలు అండి. 2000 రూపాయల నుంచి స్టార్ట్ చేసి 2 లక్షల వరకు కూడా. ఇదండి గోడౌన్. ఇంకా చాలా ఉంది, కాకపోతే హీట్ ఎక్కువ ఉంది కాబట్టి నేను కొన్ని కొన్ని ఏసీ ఉన్న వరకు చేసేసాను, మిగిలిన వదిలేసాను. <laughs> ఇంకొకసారి తప్పకుండా చూపిస్తాను. అలాగే వీళ్ళ మంగళగిరి స్టోర్ కూడా నేను కొన్ని విజిట్ చేసి మీకు చూపిస్తాను. ఆ తర్వాత మనం మళ్ళీ గుంటూరు కూడా వెళ్దాం. మరి ఓపెనింగ్ తర్వాత మళ్ళీ వెళ్ళలేదు కదా, అసలు ఎలా ఉన్నాయి అక్కడ ఏంటి
అవును. అసలు ఇంకొక 15 డేస్లో మనకి 100 డేస్ సెలబ్రేషన్స్ కూడా వచ్చేస్తున్నాయి. మనకు ఒక ఫార్మాలిటీ ఉంది కదా, every store 100 days celebrations అని ఒక దీన్ని మనం కొనసాగిస్తూ ఉంటాం.
వచ్చేస్తుంది. అవును, చాలా చక్కగా చేస్తున్నారు. అవును. సో 100 డేస్ స్పెషల్గా మనకి ఏముంది, ఏంటి, ఎటువంటి వెరైటీస్ ఇస్తున్నారో అవన్నీ కూడా ఆ స్టోర్లో అడిగి తెలుసుకుందాం. మరి ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నాకు ఇష్టం, మీకు ఇష్టం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఏదో చీర చూసేసామా, ఆఫర్లో వచ్చేసిందా, కొనేసుకున్నామని కాకుండా వాటికి సంబంధించిన వేర్ హౌస్ కావచ్చు, లేదంటే వాడు ఎలా సప్లై చేస్తారు. ఎందుకంటే ఇన్ని గ్రూప్స్ నడుపుతున్నప్పుడు ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఇంకా పెరుగుతున్నాయి. ఇంకా త్వరలో ఏఎస్ రావు నగర్ కూడా వచ్చేస్తాం.
త్వరలో ఏఎస్ రావు నగర్ ఇప్పుడు మీ నోటితో అనౌన్స్ చేపిస్తున్నాం.
<laughs> ఏఎస్ రావు నగర్లో కూడా మనకి Sakhi the house of Kanchi weaves కొత్త బ్రాంచ్ ఓపెన్ అవుతుందండి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే అక్కడే మా అన్నయ్య ఇల్లు. మా అన్నయ్య ఇంటికి కూడా అప్పుడప్పుడు వెళ్ళొచ్చు వీళ్ళు షూటింగ్కి వెళ్ళి. <laughs> చాలా సంతోషం.
తప్పకుండా.
అలా సిటీలో విస్తరించాలి, ప్రతి ఊరికి కూడా సఖీ రావాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఊరంటే మినిమం హెడ్ క్వార్టర్స్. ఎందుకనంటే మీరు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, క్వాంటిటీ మెయింటైన్ చేస్తారు, ధర చాలా చక్కగా ఉంటుంది. పెంచి తగ్గించడాలు అటువంటి డిస్కౌంట్లు ఉండనే ఉండవు. వాళ్ళ ఫిక్స్డ్ ప్రైస్ అంతే. ఆ రేటు తగినట్టు క్వాలిటీ కూడా ఇస్తారు. సో మరి ఇంకా వీళ్ళు ఇలా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకా మనం నెక్స్ట్ ఏంటంటే విజయవాడ వసుధ, నా ఇష్టమైన స్టోర్ కదా, మరి వీరి దగ్గర ఇంకా వెరైటీస్ ఏమున్నాయో అవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. మీరు అసలు వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్లో కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you Shekhar గారు.
Thank you అండి.
Thank you.